ఇకైతే అందరం భోజనం చేసామండి. ఇంక అందరం భోజనం చేసి ఇప్పుడు అయితే మనం లోపల బీచ్ లోపలికి అయితే మనం బయలుదేరుతాం మనం ఇప్పుడు. రండి రండి రండి, పద పద. కానీ ఇప్పుడు కన్నా నైట్ అయితే అమ్మకు ఉంటుందండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎదర ఎంట్రన్స్కి వచ్చేసరికి మనకి ఇవన్నీ ఈ నత్తలు కానీ చేపలు కానీ ఈ ఎంట్రన్స్ ఇంకా అంతా బాగుంది, చాలా బాగుంది. ఈ లోపల నుంచి వెళ్ళారంట్రా, లోపల నుంచి వెళ్ళాం కదా. వాసన ఇది చాలా బరువు అయిపోయింది ఇది.
ఇది మళ్ళీ ఓ తాగుతారు. ఇట్లా ఒకటి పట్టుకుందాం రా. చాలా బరువు ఉంది.
బాగుంది చిలక. దిగుతావా? ఇంక మా ఆవిడైతే ఇక్కడ ఫోటో దిగిద్ది అంటండి. ఓకే. చేప కూడా చాలా అద్భుతంగా చేశారు వీళ్ళు, డిజైన్ చేసి పెయింట్లు వేశారు బాగా. ఇక్కడైతే మనకి సౌండ్ బాక్సులు పెట్టి పాటలు అయితే పెట్టారండి, డీజే బాక్సులు.
ఏ పడవ ఎక్కనా?
ఇక్కడ వచ్చేసరికి ఈ పడవ అయితే మంచి డిజైన్తో పెట్టారు,
పడవ ఎక్కనా?
బాగుంది, చాలా బాగుంది.
ఏ నేను కూడా తోసినట్టు పట్టుకుంటాను. ఏ తోసినట్టు పట్టుకుంటాను.
మా వాళ్ళు చూడండి, మా మా ఆవిడ వాళ్ళు ఇల్లు ఈ బొమ్మలు బట్టి వీళ్ళు కూడా అలా బొమ్మలు నుంచుంటున్నారు వీళ్ళు ఫోటోలు తీయడానికి. వాడైతే ఎక్కేశారు వీళ్ళు. ఇక వచ్చేసరికి మా చెల్లెళ్ళు అండి.
చిన్ను
బాగుంది బాగుంది. దిగండి దిగండి దిగండి, చాలు రావాలి. ఇంకా అయితే మనకి బీచ్లో అయితే ఎగ్జిబిషన్ కూడా ప్రొవైడ్ చేశారండి. అదిగోండి జైంట్ వీల్ కానీ కొలంబస్ కానీ ఇక పిల్లలు ఆడుకున్నాయి కప్స్ ఇవన్నీ చాలా ఉన్నాయండి ఐటమ్స్. ఇక ఇవన్నీ సాయంత్రం మనకి రన్నింగ్ అవుతాయి. ఇంకా మేము కూడా అయితే బీచ్ దగ్గరలోకి అయితే వచ్చామండి మేము. ఇదైతే మన జాతీయ జెండా అయితే మంచి అసలు సూపర్గా ఉంది. కానీ ఏదైనా ఎంట్రన్స్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళడానికి వన్ కిలోమీటర్ పట్టిందండి. ఇంకా ఇంకా కాసేపు ఆగితే ఇంకా ఫుల్ ఇంకా జనం పెరుగుతారు. ఆల్రెడీ కొంతమంది వచ్చేవాళ్ళు వచ్చేస్తున్నారు, కొంతమంది లోపలికి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు.
ఇక మనకి స్వీట్స్, కాకినాడ స్వీట్స్, కాజాలు ఇవి ఎంత అండి.
ఉప్పు చేపలు,
ఇక ఇక్కడ వచ్చేసరికి ఉప్పు చేపలు ఇవన్నీ వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాంలే. ఖర్జూరం
ఐదు సంవత్సరాలలోపు పిల్లలకి కంట్రోల్ రూమ్ పక్కన ట్యాగులు వేస్తున్నారు, దయచేసి వేయించండి.
ట్యాగులా? ఆహా ఓకే, అంటే పిల్లలు తప్పుకోకుండా ట్యాగులు అయితే ఇస్తున్నారంటండి. మనకి ఇక్కడ కొబ్బరి చెట్లు కూడా అసలు బాగున్నాయండి. కొబ్బరి చెట్లు ఇంతవరకు ఎంత బాగుంది. ఇదిగోండి ఎంట్రన్స్, ఇంకా బీచ్లోకి ఎంట్రన్స్ అన్నమాట ఇది. ఉంటారా లోపల? లోపల ఉంటారు. బా చల్లగా వేస్తుందమ్మా.
నాకు
కానీ కూలింగ్ వాటర్ ప్రొవైడ్ కూడా బాగుందండి, మంచిగా ప్లానింగ్గా చేశారు. ఏదన్నా లేకపోయినా బీచ్లోకి వచ్చిన తర్వాత మనకి వాటర్ అనేది ముందు ముఖ్యం.
పెట్టి మార్చుకుందా
మెయిన్ మేము ఇక్కడ వాటర్ లేవని చెప్పి చూడండి బత్తలు ఎలా వేసుకొచ్చాం మేము.
మూడు స్పూన్.
బో జనం బాగున్నారు. ఇక ఐస్ క్రీమ్ బళ్ళు కానీ ఏదైనా అంతా ఇక్కడ పెట్టుకోండి. ఇక అయితే అందరూ బట్టలన్నీ మార్చేసుకున్నారండి, బీచ్లో దిగి వెళ్ళిపోయారు అందరూ. ఇక నేనైతే ఇక్కడ బ్యాగుల దగ్గర వాటి దగ్గర ఉన్నాను. ఇక మన వాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత కాసేపు ఆగి నేను వెళ్తాలే, మీరు ముందు మీరు చేసిరండి అని చెప్పాను మన వాళ్ళకి. ఇదిగోండి ఇక్కడ పెట్టాను. ఇక్కడ పెట్టి వాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత మనం అప్పుడు నేను వస్తాలే అని చెప్పా అన్న. ఇక ఫోన్లన్నీ ఒక దగ్గర పెట్టుకొని ఇక మన వాళ్ళు ఆల్రెడీ లోపలికి వెళ్ళారు. చూపిస్తాను మన వాళ్ళు వెళ్ళింది. కానీ జనం కూడా జనం కూడా చాలా ఎక్కువ మంది వచ్చారండి. ఎందుకంటే లాస్ట్ రోజుగా లాస్ట్ రోజు కాబట్టి జనం బాగా వచ్చారు. ఇంకా వస్తూనే ఉంటారు. ఇంకా సా సాయంత్రం అయితే సెలబ్రేషన్ కూడా చాలా బాగుంటుంది. నిన్న ఆల్రెడీ సాంగ్స్ అవన్నీ పాడారంట గీతా మాధురి గారు వీళ్ళందరూ. ఇక ఇవాళ కూడా లాస్ట్ రోజు కాబట్టి ఇంకా వస్తారు. ఇంకా సంబంధించి పాటలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ వస్తూ ఉన్నాయి చెప్పారు మనకి. అలాగే జేంటి వీల్స్ ఇవన్నీ రన్నింగ్ అవుతాయి. ఆరు ఆరు ఏడు అయితే కనుక మనకి లైటింగ్ అనేది ఇంకా అదిరిపోద్ది. ఇక అయితే ఇప్పుడు మన వాళ్ళు ఎక్కడ ఉంటారో మీకు చూపిస్తాను. మా వాళ్ళంతా నేను బ్యాగ్ కూడా తగిలించుకొని ఇక ఒకసారి చూపిద్దాం మీ అందరికని చెప్పి నేను లోపలికి అయితే వస్తున్నాను.
మనకి ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ పడవల పోటీ అయితే జరుగుతుందండి. మన వాళ్ళు ఇక్కడ పేర్లు ఇచ్చుకొని మన వాళ్ళు ఇక్కడ పందెంలో పాల్గొంటున్నారు వీళ్ళు. ఇప్పుడైతే అందరూ రెడీ చేసుకుంటున్నారండి ఈ బోర్డులన్నీ. ఇక్కడైతే మన వాళ్ళు అయితే పోటీకి అయితే రెడీ అయిపోయారండి.
All the ice cream vendors, all
ఇకైతే మనకి ఇప్పుడైతే పోటీ అయితే స్టార్ట్ అవుతుందండి. మన వాళ్ళు అందరం రెడీ చేశారు ఇప్పుడు.
ready?
Ready ready అన్నారు కానీ ఇంకా రెడీ అవ్వలేదు.
అరే పాప ఎక్కడ పడిపోయి
Deepak Thakur sir, please wait, I'm coming to you.
Already మన వాళ్ళు బయలుదేరిపోయారండి.
ఆడు గ్రూప్ అనుకుంటారా? ఓన్లీ లేడీస్ కదా.
जयदीप जी जल्दी आइए। जयदीप जी, जयदीप जी फ्रॉम हरियाणा।
ఆ కుర్రాడు వచ్చేస్తాడు, ఇంటి కుర్రాడు, బ్లూ షర్ట్ కుర్రాడు వచ్చేస్తాడు. అరే వీడు వచ్చేస్తాడు.
అందరు లేడీస్ ఆడుకునే కదా అబ్బాయా? అట్ట చెల్లుతుందా?
అమ్మాయి కూడా వెళ్ళింది. ఆల్రెడీ ఆ కుర్రోడు అయితే మనోడు వచ్చాడండి, వెళ్ళి రౌండ్ వేసుకుని వచ్చాడు. అదిగోండి వచ్చాడు చూడండి మన కుర్రోడు.
जय जी, जय जी प्लीज जल्दी आइए शेड्यूल लेके नेक्स्ट रेस के लिए।
ఆ అమ్మాయి పడిపోయింది.
Starting point.
ఇంకా గెలిచిన వాళ్ళు ఇటు నుంచి అయితే రావాలండి మనోళ్ళు. ఆల్రెడీ ఇద్దరు ఇద్దరు వెళ్ళిపోయారు. ఇక మూడో మనిషి అయితే ఇటు వెళ్తారు, ఇందులో నుంచి ఇందులో నుంచి ఇలా వెళ్తారు అనమాట.
Race number fifty, C cat four hundred mix. A P West Bengal A P athlete please report to the starting point.
ఇంకా మన వాళ్ళు అయితే గెలుస్తున్నారు అనమాట. ఇది ఇంక ఇటు వచ్చేసరికి ఇక్కడైతే బోటుకి సంబంధించినవి అండి. ఈ బోటు అంటే మనం లోపలికి వెళ్తాకనమాట. ఆల్రెడీ కొన్ని బోట్లు అయితే లోపలికి వెళ్ళి అదిగోండి అదిగోండి బోటు. మనిషికి వచ్చి టూ ఫిఫ్టీ అంటండి ఛార్జ్.
ఎక్కు ఎక్కు చిన్న జెసి అన్న ఒకసారి తప్పుకోవా భయ్యా. అన్న ఒకసారి ఉండవు ఫోటో తెస్తా భయ్యా. ఎక్కే ఎక్కన్నా జాగ్రత్త. ఇక మా పిల్లల్ని అయితే ఈ బండి అయితే ఎక్కించానండి. అంటే మామూలుగా కొద్దిగా ఒక కొంచెం దూరం తీసుకెళ్ళి రౌండ్ తిప్పుకొని తీసుకొచ్చేస్తారు పిల్లల్ని. ఇక అయితే ఇగోండి మా వాళ్ళు ఆ జెండా ఉంది చూసారా, ఆ పసుపు జెండా దగ్గరికి వెళ్ళి అలా తిప్పుకొని తీసుకొచ్చేస్తారనమాట. ఇద్దరైతే నూట యాభై, మనిషికి అయితే వంద అన్నారు. హాయ్ చెప్తాను రేటా. మీకైతే మనకైతే ఈవెంట్ అయితే ప్రోగ్రామ్ అయితే ఇక్కడేనండి కండక్ట్ చేసింది. ఇదిగోండి మొత్తం ఈవెంట్ మొత్తం అంతా ఇక్కడే అనమాట. ఇక్కడ సౌండ్ సిస్టమ్ అంతా చూసుకుంటున్నారు మన వాళ్ళు. సౌండ్ సిస్టమ్ కానీ జార్జ్ కానీ ఇంకా అన్ని ఏ టు జెడ్ మొత్తం అంతా ఇక్కడ అరేంజ్మెంట్ అయితే జరుగుతుంది ఇక్కడ మొత్తం. స్క్రీన్లు లేదు లేదు కొంచెమే ఉంది నాకు, లేదన్న అసలు. అసలు సౌండ్ బాక్స్ అయితే మామూలుగా లేవండి. బేసులు కానీ అవి పైన ఏడాలు తీసే విఆర్ విఆర్ ఎక్స్ఎల్ అవన్నీ బాక్సులు, ఎక్సలెంట్ బాక్సులు ఇవి.
సాంగ్ సాంగ్స్ ఇంకా లైవ్ అండి, లైవ్ సాంగ్స్ పాడతారు ఇక్కడ అంతా. జా ప్యాడ్, జాజ్, కీప్యాడ్ మొత్తం ఏ టు జెడ్. ఇంకా అయితే ఎవరు రాలేదు కొంతమంది. ఇక ఇక్కడ వచ్చేసరికి ఈ గెస్టులకు అనమాట ఇది. ఇటు ఫ్రంట్ వచ్చేసరికి, ఇంక బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇంకా అదర్స్ అందరూ ఇంకా కూర్చోవచ్చు మనం. ఇక అయితే మన టైం వచ్చేసరికి ఆరు అయిందండి కరెక్ట్ గా. ఆరు అవంగానే మనకి లైట్లు అవన్నీ అయితే మన వెంటనే ఆన్ అయిపోయినాయి. మరి సాంగ్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. కానీ సాంగ్స్ కూడా సౌండ్ కూడా చాలా బాగుంది.
వాళ్ళు ఎక్కడికి వచ్చారు, వచ్చి తలకాయ పిడిచింది.
ఉప్పు నీళ్ళేనా? ఉప్పు నీళ్ళు అంటగా. ఇక జనం అయితే మాత్రం బాగా జనం అయితే బాగా వచ్చారండి మన వాళ్ళు. సో మామూలుగా లేదు, ఇంకా వస్తూనే ఉన్నారు.
వీడియో మామూలు చేసుకో.
మనకైతే ఎక్సలెంట్ గా పెట్టారండి, ఇది చాలా బాగుంది ఇది. ఇకైతే మేమైతే ఎగ్జిబిషన్ కి అయితే తీసుకెళ్తున్నాం పిల్లల్ని. మొత్తం ఎంత చాలా మటుకు మొత్తం కవర్ చేసాం, తిరగాల్సిన వరకు తిరిగాం. ఇప్పుడైతే మనం ఎగ్జిబిషన్ చూసుకొని ఇంకొక గంట అలాగా ఏడింటి దాకా ఉండి మనం మళ్ళీ బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళేసరికి మనకి దగ్గర దగ్గర ఒక గంట గంటన్నర దాకా పట్టిద్దంట. మన బళ్ళు కూడా రావాలంటే చాలా మనం ఎక్కడో పెట్టాం. ముందుగానే మేము ఏం చేసామంటే పార్కింగ్ లో పెట్టుకోలేదు. పార్కింగ్ లో పెడితే మనకి బళ్ళు బయటకు కూడా రావు. కొద్దిగా వెనక్కే మేము లోపల ఎక్కడో పెట్టాము.
ఇది వచ్చేసరికి ఎంట్రన్స్ అండి, స్టార్టింగ్ లో ఇది. స్టార్టింగ్ నుంచి మనం ఇంకా వెళ్ళే వాళ్ళు అటు వెళ్తున్నారు. ఇంకా మనమైతే అన్ని కవర్ చేసుకొని మనం అన్ని ఇక మేము కూడా అయితే బయలుదేరుతున్నాం అండి. ఎందుకంటే మన బళ్ళు ఎక్కడ ఉన్నాయి అవన్నీ చూసుకొని తీసుకోవాలి. మరి వెళ్తాకి టైం ఎక్కువ పట్టిద్ది అంట. మళ్ళీ మనం కూడా వెళ్ళేసరికి చాలా టైం పట్టిద్ది. మళ్ళీ హైవే కదండి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి చీకటి చీకట్లో. మళ్ళీ పగలంటే పర్లేదు, ఇంకా నైట్ టైం కాబట్టి మరి పిల్లలు అందరూ అందరూ కాబట్టి మనం తప్పదు. అదే కుర్రోళ్ళం అయితే పది పదకొండు దాకా ఉన్న ప్రాబ్లం లేదు. కానీ ఎదరైతే చాలా చాలా అంటే చాలా బాగుందండి లైటింగ్. మధ్యాహ్నం మేము ఎక్కడే కూర్చున్నాం చాలాసేపు, అప్పుడు ఈ లైటింగ్ అంతా అన్నీ చెక్ చేస్తున్నారు. అప్పుడు ఇక ఈ నడిచేటప్పుడు కూడా మనకి సైడ్లు లైటింగ్ అయితే పెట్టారు బాగా. ఏ సురేష్ అయ్యో ఆగమను, ఐదు నిమిషాలు ఆగమను, పక్కా మనం, ఓయ్ పక్కా అండి బత్తాకాయ ఇదేదో బాలా లేకపోతే ఏంటి? సరే సరే. మా వాళ్ళు ఏదో కొత్తగా ప్రయత్నిస్తున్నారు, అటు ఇటు ఒకరు ఇటు ఒకరు అటు ఒకరు తోస్తున్నారండి. అటు ఇటు తోస్తే ఎలాగెళ్ళిద్ది, మధ్యలో ఉండిపోద్ది అది. ఏంటి లేపేద్దామనే? సరే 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 జాగ్రత్త, రండి రండి రండి, చాలులే, అది లేకదు. తీసా తీసాలే తీసాలే. ఇక అయితే మనం ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా వెళ్ళే వాళ్ళందరూ అటు పక్క నుంచి అటు సైడ్ నుంచి అయితే వెళ్తున్నారు. ఇంకా మనం రిటర్న్ ఇళ్ళకి వెళ్ళిపోయే వాళ్ళందరూ ఇంక ఇటు పక్క నుంచి అయితే మనం వెళ్తున్నాం. ఇంకా మా వాళ్ళు అయితే ఈ రోజంతా ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇక కొద్దిగా దాటిన తర్వాత కొద్దిగా ఊర్లోకి వెళ్ళిన తర్వాత ఒక చోట ఆగి ఒక మంచిగా ఒక ఫ్రైడ్ రైస్ కానీ ఏదో ఒకటి తినాలి. ఫ్రైడ్ రైస్ కావాలా? మా వాడు ఇంకా మొహం మార్చుకుని ఉన్నాడు. ఏరా ఏమైందిరా? ఇక్కడికైతే ఫొటోస్కి అయితే మంచి మంచి లుక్ అయితే ఉందండి. అసలు లైటింగ్ కానీ ఏదైనా సరే చాలా చాలా అంటే చాలా బాగుంది ఎంట్రన్స్ వచ్చేసరికి. నాదేది ఈ రోజు అయితే తెల్లార్లు ఈవెంట్ జరుగుతూనే ఉంటదేమో. తెల్లార్లు లాస్ట్ రోజుగా తెల్లార్లు ఉంటుంది పన్నెండు దాకా. అదేలే ఇంకెళ్ళకెళ్ళే వాళ్ళు తెల్లారిపోద్ది. దూరాల నుంచి వచ్చిన వాళ్ళు చాలా ఊర్ల నుంచి వచ్చి ఉంటారండి. చాలా చాలా దూరాల నుంచి వచ్చారు చాలా మంది. ఇక మా బామ్మర్ది కోసం అయితే మేము అందరం ఇక్కడ ఆగాం. అదిగో వస్తున్నారు మా వాళ్ళు.
ఇంకా నయ్యా మేము తప్పారు అనుకున్నాం. రండి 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 రా రే, ఏంట్రా రండిరా, రావాలి రావాలి, పదండి పదండి. పట్టుకున్నా. ఇంకా మన బయట అయితే పిల్లలు ఆడుకోవడానికి కానీ ఇంకా ఏ బొమ్మలు ఇక చైన్లు ఇవన్నీ పెట్టారండి. ఇది వచ్చేసరికి బైక్ పార్కింగ్ అండి. చూడండి ఎన్ని బళ్ళు ఉన్నాయో, చాలా బళ్ళు ఉన్నాయి. మేము కానీ ఇక్కడ కానీ బండి పెట్టుంటే అసలు ఈ బండి రావడానికే మేము దగ్గర దగ్గరగా ఒక రెండు మూడు గంటలు పట్టేద్ది. కానీ మేమేం చేసామంటే కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత పెట్టుకున్నాం బండి. ఇదిగోండి జనాలు అయితే ఇంకా చాలా మంది వస్తున్నారు బయలుదేరి. ఇదిగో చూడండి. ఇక మేమైతే ఈ రోడ్లో అయితే పెట్టుకున్నామండి బళ్ళు, అందుకే మనకి త్వరగా అయితే బళ్ళు తీసుకోగలిగాం. లేదంటే మేమైతే అక్కడ పెట్టుంటే మేము చాలా బుక్ అయిపోయాం మేమైతే. ఇంకా అందరం మేము బళ్ళు అయితే తీసుకొని ఇంక మేమైతే అందరం బయలుదేరుతాం. ముందు కొద్దిగా ఎదరికి వెళ్ళిన తర్వాత ఒక చోట అయితే ఆగి అందరూ ఎదరికి వెళ్ళాక ఊరు బయటికి వెళ్ళాక ఆగండి, ఇంకా అక్కడ ఆగి ఏదన్నా చిన్న టిఫిన్ కానీ ఏదో ఒకటి చేసి వెళ్ళిపోతాం. ఇకైతే అందరం ఒక దగ్గరికి అయితే వచ్చామండి. మన ఇక్కడ గంగూరు దగ్గర గంగూరు బిర్యానీకి అయితే మనం ఇక్కడ వచ్చాము. ఇంక ఇంటికి వెళ్తే ఇంక వీళ్ళు వండుకోవాలన్నా ఇబ్బంది వీళ్ళు. ఇక అయితే పార్సిల్ చేయించేసుకొని ఇంక ఇంటికి వెళ్ళి తిందామని అనుకున్నాం అందరం. ఇప్పుడు ఆల్రెడీ వెళ్ళారు. ఇదిగోండి మనం ఇక్కడ ఈ బిర్యానీ దగ్గరికి అయితే వచ్చాం మనం. చిల్లీ బిర్యానీ, ఫ్యామిలీ బిర్యానీ మరి ఫేమస్ అంట, ఒకసారి టేస్ట్ చేద్దాము. గంగూరు బిర్యానీ అంటే ఇంకా బిర్యానీ పెట్టిందే పేరు గంగూరు అంటే. మీరు కూడా ఎవరన్నా వస్తే కొద్దిగా ఈ రోడ్లోకి వెళ్ళినప్పుడు ట్రై చేయండి. మరి అయితే ఇప్పుడు మనం వెళ్ళి మా ఆల్రెడీ మా ఊరు వెళ్ళి ఆర్డర్ చెప్పారు.
ట్రై చేయండి.
తీసుకున్నారా? తీసుకున్నారా?
తీసుకుంటున్నారు, ఇంకా ఆర్డర్ చేస్తున్నారు.
ఎంత అంట?
ఏమో ఇంకా చేయలేదు.
సరే. ఇకైతే లోపలికి వచ్చి మనం బిర్యానీ అయితే ఆర్డర్ చెప్పామండి. కళ్ళు కూడా చూడండి పురుగులు పడిపోయి ఎర్రగా అయిపోయినాయి కళ్ళు. అసలు హెల్మెట్ పెట్టుకుందాం అంటే ఏమో ఇక లైటింగ్ లేదు, లైటింగ్ లేకపోవడం వల్ల మనం సరిగ్గా కనపట్లేదు, అందుకే హెల్మెట్ పెట్టుకోలేదు. ఇక బిర్యానీ కూడా ఆర్డర్ చెప్పేసాం మేము. నేను ఒకటి బిర్యానీ చెప్పుకున్నాం, మా తమ్ముడు ఒకటి చెప్పాడు, అలాగే మా బావ ఒకటి పార్సల్ ఒకటి చెప్పారు. లోపల ఏమో మనకు ఒక టోకెన్ ఇచ్చారు. ఇవి బిర్యానీ వచ్చి మనకి దమ్ బిర్యానీ రెండు నలభై అంటండి. అలాగే ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ అయితే ఆరు వందలు అంట. ఆల్రెడీ మా వాడు మా తమ్ముడు వచ్చి ఫ్యామిలీ ప్యాక్ తీసుకున్నాడు. మేము మామూలుగా ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా నేను మా ఆవిడే కాబట్టి పిల్లలు పెద్దగా ఏం తినరు. ఇక అయితే ఇంకా ఒకటైతే తీసుకున్నాం మేము.
ఇక అయితే మేమైతే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాం అండి. ఇక మేము కూడా బయలుదేరిపోయి ఇంక ఇంటికాడ అయితే తినేస్తాం. ఇప్పుడు లేట్, వీళ్ళకి కూడా ఓపిక లేదు. స్నానం చేసిన తర్వాత శుభ్రంగా ఇంకా ఇంటికాడ అయితే తినేస్తారు.
ఏసీ వేసుకో.
ఏసీ వేద్ది కానీ
సమ్మ కూర్చొని.
ఒక అరగంటలో అయితే వెళ్ళిపోతామండి. మనకి ఇక్కడ నుంచి ఒక పది కిలోమీటర్లు ఉంటుంది. మనం రామవరప్పాడు నుంచి అయితే మనం ఇంటికి అయితే వెళ్ళిపోతాం. ఇక అయితే ఇంకా ఆఫ్టర్ లాంగ్ టైంకి అయితే మనం అయితే ఇంటికైతే చేరుకున్నామండి. ఇంక ఈ రోజు అంతా ఇంకా ఫ్యామిలీతో అయితే మనం ఇలాగైతే ఈ రోజు అంతా ఫ్యామిలీతో గడపడం జరిగింది. అందరం ఫుల్ ఎంజాయ్ అయితే చేసాం. ఈ రోజు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇదండి ఇంకా మరి ఈ video అయితే ఇంకా ఈ రోజు అయితే ఇంతవరకు చేశాను. అందరూ ఈ video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. Bye bye friends.